హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు కథ చెప్తాను. ఏంటంటే, అనగనగా ఒక ఊరిలో ఒక రైతు మట్టి కుండలున్న బండిని తోలుకెళ్తున్నాడు. అయితే ఆ బండిలో నుండి ఒక కుండ జారి ఆ దారిలో పడిపోయింది. అప్పుడే అటుగా ఒక ఈగ ఎగురుకుంటూ వచ్చింది. కుండను చూసి, భలే భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, ఓహో ఎవరైనా ఉన్నారా లోపల అనుకుంటూ కుండ లోకల్ లోపలికి వెళ్ళి తొంగి చూసింది. కుండ లోపల ఎవరూ లేకపోవడంతో ఆ కుండని తన ఇల్లు చేసేసుకుంది. కాసేపటికి అటుగా ఎగురుతూ ఒక దోమ వచ్చింది.
భలే భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, ఓహో ఎవరైనా ఉన్నారా లోపల
అని అడిగింది. లోపలున్న ఈగ, నేను జుమ్ జుమ్ అనే ఈగని, మరి నువ్వెవరు అని అడిగింది. అప్పుడు దోమ,
నేను జోరు హోరు దోమని
అని సమాధానం చెప్పింది. అప్పుడు ఈగ, భలే భలే నువ్వు నాతో పాటు ఇందులో ఉండకూడదు అని దోమతో చెప్పింది. దోమ సరే అని ఆ మట్టి కుండను తమ ఇల్లు చే కొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చింది ఒక చుంచు. ఆ మట్టి కుండని చూసి,
భలే భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, ఓహో ఎవరైనా ఉన్నారా లోపల
అంటూ అడిగింది. అప్పుడు లోపలే ఉన్న ఈగ దోమ బయటికి వచ్చి, మేము జుమ్ జుమ్మనే ఈగ,
జోరు హోరు దోమలం,
మరి నువ్వెవరు అంటూ అడిగాయి. అప్పుడు చుంచు,
నేను కరకర బొక్కే చుంచుని
అంటూ సమాధానమిచ్చింది. అది విన్న ఈగ దోమ, భలే భలే నువ్వు మాతో పాటు ఇందులో ఉండకూడదు అంటూ అడిగాయి. సరేనంది చుంచు. ఆ మూడు మట్టి కుండని తమ ఇల్లు చేసుకున్నాయి. మరి కాసేపటికి బెకబెకలాడుతూ వచ్చిందొక కప్ప.
బెక్ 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 బెక్, భలే భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, బెక్ బెక్, ఓహో ఎవరైనా ఉన్నారో లోపల, బెక్ బెక్
అంటూ మట్టి కుండ వైపు వెళ్ళింది. లోపలే ఉన్న ఈగ దోమ చుంచు బయటికి వచ్చి, మేము జుమ్ జుమ్మనే ఈగ,
జోరు హోరు దోమ, కరకర బొక్కే చుంచులం,
మరి నువ్వెవరు అంటూ అడిగాయి. అప్పుడు కప్ప
బెక్ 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 బెకలాడే కప్పని
అంటూ సమాధానం చెప్పింది. అప్పుడు ఆ మూడు మాతో పాటు నువ్వు ఇందులో ఉండకూడదు అంటూ కప్పని అడిగాయి. కప్ప సరేనని చెప్పింది. ఆ నాలుగు మట్టి కుండని తమ ఇల్లు చేసుకున్నాయి. కాసేపటికి అటుగా పరిగెత్తుకుంటూ వచ్చిందొక చెవుల పిల్లి.
భలే భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, ఓహో ఎవరైనా ఉన్నారా లోపల
అంటూ కుండ లోపలికి తొంగి చూసింది. లోపలే ఉన్న ఈగ, దోమ, చుంచు, కప్ప బయటికి వచ్చి తమ గురించి చెప్పి నీవెవరని అడిగాయి. అప్పుడు ఆ చెవుల పిల్లి, చురుకు కాళ్ళ చెవుల పిల్లిని నేను, మీకు తెలుసా, గుట్ట నుంచి గుట్టకి గెంతుకుంటూ పోతాను అని సమాధానం చెప్పింది. అప్పుడు ఆ నాలుగు కూడా, భలే భలే, నువ్వు మాతో పాటు ఉండకూడదు అంటూ చెవుల పిల్లిని అడిగాయి. సరేనంది చెవుల పిల్లి. ఇక ఆ ఐదు ఆ మట్టి కుండని తమ ఇల్లుగా. మరి కొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిందొక నక్క.
భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో. ఓహో, ఎవరైనా ఉన్నారా లోపల
అంటూ అడిగింది. అప్పుడు లోపలే ఉన్న ఈగ, దోమ, చుంచు, కప్ప, చెవుల పిల్లి బయటికి వచ్చాయి. ఆ నక్కతో ఇలా చెప్పాయి. మేము జుమ్ జుమ్మనే ఈగ,
జోరు హోరు దోమ, కరకర బొక్కే చుంచు, బెక్బెక్లాడే కప్ప,
చురుకు కాళ్ళ చెవుల పిల్లి అంటూ మరి నువ్వెవరు అని అడిగాయి. అప్పుడు ఆ నక్క,
ఈసు పీసు నక్కని నేను, మీకు తెలుసు, గొంతు నాది మధురం, మొరగను నేను, అరవను
అంటూ సమాధానం చెప్పింది. అప్పుడు ఆ ఐదు కూడా, నువ్వు మాతో పాటు ఇందులో ఉండకూడదు అంటూ అడిగాయి. సరేనంది నక్క. ఆ ఆరు ఆ మట్టి కుండని తమ ఇల్లు చేసుకున్నాయి. ఇంకొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిందొక తోడేలు.
భలే బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో. ఓహో, ఎవరైనా ఉన్నారా లోపల?
అంటూ లోపలికి తొంగి చూసింది. అప్పుడు లోపలే ఉన్న ఝుమ్ ఝుమ్మనే ఈగ, జోరు హోరు దోమ, కరకర బొక్కే చుంచు, బెకబెకలాడే కప్ప, చురుకు కాళ్ళ చెవుల పిల్లి, ఈసు పీసు నక్క ఈ నా ఈ ఆరు బయటికి వచ్చి తమ గురించి చెప్పి నువ్వెవరని అడిగాయి. అప్పుడు ఆ తోడేలు,
బుర్ర బుర్రమనే తోడేల్ని నేను, మీకు తెలుసు, ఆటలకైతే ఆగను నేను, ఎగిరి దూకుతాను ఎర్ర మీదికి
అంటూ సమాధానం చెప్పింది. అప్పుడు భలే, నువ్వు మాతో పాటు ఇందులో ఉండకూడదు అంటూ అడిగాయి ఆ ఆరు. సరేనని లోపలికి దూరింది తోడేలు. ఆ ఏడు ఆ మట్టి కుండని తమ ఇల్లు చేసుకున్నాయి. చీకు చింత లేకుండా కలి రోజు పరిగెత్తుకుంటూ వచ్చిందొక ఎలుగుబంటి. అది ఆ మట్టి కుండ దగ్గర ఆగి తలుపు తట్టింది.
ఓహో, ఎవరైనా ఉన్నారా లోపల అని అరిచింది. లోపలే ఉన్న ఈగ, దోమ, చుంచు, కప్ప, చెవుల పిల్లి, నక్క, తోడేలు బయటికి వచ్చి తమ గురించి చెప్పి మరి నువ్వెవరని అడిగాయి. అప్పుడు ఆ ఎలుగుబంటి ఇలా చెప్పింది.
గద్దించి ఉరిమే ఎలుగుబంటిని గట్టిగా పట్టుకున్నానంటే మీ పని ఠా.
అలా అంటూ కుండ మీద కూర్చుంది ఎలుగుబంటి. కుండ పగిలి ముక్కలయ్యింది. అందులో ఉన్న ఏడు నేస్తాలు భయపడిపోయి చెల్లా చెదురుగా పరిగెత్తాయి. కాస్త చెల్లా చెదురుగా దూరం పరిగెత్తాక వెనక్కి తిరిగి చూసి తమ ఇంటిగా భావించిన మట్టి కుండ పగిలిపోయి ఉండడం చూసి బాధపడుతూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదండి కథ. ఎలా ఎలా ఉంది? నచ్చిందా పిల్లలు?